దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నా. నేటి దినాన మన వాక్య ధ్యానము వాక్య ధ్యానాన్ని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టి వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతనిని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టెదరు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యం మనకి చాలా అందరికీ తెలిసిన వాక్యమే, కానీ చాలా ఆశ్చర్యాన్ని మనకి కలిగిస్తూ ఉంటుంది. అసలు ఇక్కడ సందర్భం ఏంటి అంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మాకు ఒక రాజు కావాలి అని అడిగినప్పుడు దేవుడే ఒక వ్యక్తిని, గాడిద తప్పిపోయిందని వచ్చిన బెన్యామీయుడైన సౌలును ఎన్నుకుంటాడు. అయితే దేవుని ఆజ్ఞను అతిక్రమించిన సౌలును తప్పించి దే దేవుడు మరొక వ్యక్తిని ఎన్నుకోవటానికి సమూయేలుని పిలిచి అతన్ని వెళ్ళమని చెప్తారు. మొదటి వచనం నుంచి చూస్తే ఒక్కసారి నేను పదహారు అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతాను. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము. బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను. అతని కుమారులలో ఒకరిని నేను రాజుగా నియమించెదను. హల్లెలూయా. అంటే సౌలుని దేవుడు విసర్జించాడు. సౌలు కొరకు సమూయేలు ఎంతగానో విలపించి ప్రార్థిస్తా ఉన్నాడు. ప్రభువా, సౌలు ఎందుకు విసర్జించావు, సౌలు దయతో క్షమించు నాయనా అని దేవునికి కన్నీరు విడిచి సమూయేలు ప్రార్థిస్తున్నాడు. అంటే మన వాక్యం ఇది కాదు, కానీ కానీ ఇక్కడ మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఒక్కొక్క సమయంలో దేవుడు ఎవరినైనా విసర్జిస్తే వారి కొరకు మనం ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి జవాబు రాదు. ప్రార్థన చేస్తున్న వ్యక్తితో ఇంక నీవు ఆ ప్రార్థన ఆపేయని దేవుడు చెప్తాడు. దానికి ఆధారం ఈ వాక్యము. ఇంకా చాలా రిఫరెన్సులు ఉన్నాయి. అయితే మరి ఎవరు రాజుగా అనుకున్న సమయంలోనే ఏమంటున్నారంటే, నీ నీ కొమ్ముని తైలముతో నింపి వెళ్ళు, బెత్లెహేముడైన యెషయా కుమారులు, అతనికి ఎనిమిది మంది కుమారులు ఉన్నారు, అందులో ఒకరిని నేను రాజుగా ఎన్నుకోబోతున్నాను అని దేవుడు సమూయేలుకి, ప్రవక్త అయిన సమూయేలుకి దేవుడు తెలియచేశారు. హల్లెలూయా. మరి సమూయేలు అక్కడికి వెళ్ళాడు. ఆ ఆ యొక్క యెషయా దగ్గరికి వెళ్ళినప్పుడు యెషయా కుమారుడైన ఎలియాబు మొదట పెద్ద కుమారుడు అతని దగ్గరికి రాగానే వెంటనే దేవుడు ఇతనే ఎన్నుకున్నాడు అని యెషయా అతని యొక్క హైటు అంటే పొడుగు, ఎత్తు, ఆ పొడుగు అతనికి ఉన్న శౌర్యము, బలము అంటే శరీర ఆకృతిని చూసి ఇతనినే దేవుడు ఎన్నుకున్నాడని మనసులో ఇంకా సమూయేలు అనుకుంటాడు. కానీ దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. నేను అతనిని ఎన్నుకోలేదు అని సౌలిక్ సమూయేలుకి చెప్పగానే దేవుడు వెంటనే అతన్ని తప్పించేశాడు. అలాగే రెండో కుమారుడు, మూడో కుమారుడు, ఏడుగురు కుమారులు చూసినప్పుడు ఇంకా వారెవరూ కాదు అని చెప్పినగానే వెంటనే దేవుడు అబద్ధం ఆడని దేవుడు గనుక, యెషయాకి ఎంతమంది కుమారులు ఉన్నారో దేవునికి తెలుసు గనుక సమూయేలు అంటున్నారు, ఇంకెవరైనా నీ కుమారులు ఉన్నారా అంటే ఒకడున్నాడు, కడగా ఉన్నాడు, వాడు గొర్రెలను కాస్తూ ఉన్నాడు అని చెప్పగానే సమూయేలు అంటే అక్కడున్న ఆ యొక్క ప్రజలందరికీ భయం. ఎందుకంటే అతడు సమాధానంగా వస్తే పర్వాలేదు, అతడి కోపంతో ఉగ్రత వస్తే దేవుని కోపం దిగుతుందని అతను త్రోవంట వచ్చేటప్పుడు నువ్వు సమాధానంగా వస్తున్నావా అని అడుగుతారు అందరూ. ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు అంటాడు సమూయేలుతో, నేను అతన్ని ఎన్నుకున్నాను వేరే అతన్ని అనగానే దేవుని మాటకి లోబడిన సమూయేలు అంటాడు ఆ దావీదు తండ్రి అయిన యెషయాతోటి, చూ పదకొండవ వచనం నుంచి చదువుతున్నాను. కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయాను అడుగుగా అతడు ఇంకా కడవా కడ కడసారి వారు ఉన్నాడు, అయితే వాడు గొర్రెలు కాయుచున్నాడని చెప్పాను. అందుకు సమూయేలు, నీవు వారిని పిలిపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు మనము కూర్చుందామని యెషయాతో చెప్పగా. చూసారా ఎంత గొప్ప విషయమో. ఒక దీర్ఘదర్శి, ఒక ప్రవక్త, దేవుడు ఒక ఎన్నిక లేనివంటి గొర్రెలు కాసుకున్నవంటి వ్యక్తిని ఎన్నుకున్నాడు. దేవుని ఎన్నికను బట్టి ఆ ప్రవక్త ఏదంటే అవునంటే అవును, కాదంటే కాదు, ఏదంటే అది జరుగుతుంది. ఇప్పుడు యెషయాతో ఏమంటున్నాడంటే, ఏడుగురు కుమారులు అయిపోయారు, కడగా ఉన్నవాడు ఒకడు ఉన్నాడంటే వాడిని పిలిపించు, అతడు వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుందాం. హల్లెలూయా. వెయిట్ చేస్తా ఉన్నాడు. కుటుంబం అంతా కూడా దావీదుని ఎన్నిక చేయలేదు.
కుటుంబం అంతా కూడా దావీదు నువ్వు దేనికి పనికిరావు, వెళ్ళి గొర్రెలు కాసుకొని తండ్రి అన్నలు అందరూ కూడా చెప్పి ఉన్నారు, అందరూ కూడా చెప్పి ఉన్నారు. కుటుంబం అంతా కూడా ఎన్నిక చేయలేనప్పుడు ఇప్పుడు కుటుంబం, ఆ కుటుంబమే కాదు, ఆ యొక్క పట్టణం లేదా ఆ యొక్క గ్రామంలో ఉన్న జనం అందరూ కూడా దీర్ఘదర్శి అయిన సమూయేలు ప్రవక్త వచ్చాడు, ఆయన ఏదైనా జ అంటే అది జరుగుతుందని అతనికి భయపడుతున్న సమయంలో అలాంటి వ్యక్తి ఎన్నిక, కుటుంబం ఎన్నిక చేయలేనటువంటి వ్యక్తి కొరకు వెయిట్ చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందుకేనండి దేవుడు అంత గొప్పవాడు. దేవుడు మన పట్ల ఆయనకున్న ఉద్దేశాలు వేరు. మనుషులు మనల్ని ఎన్నిక చేయకపోయినా దేవుడు ఎన్నుకున్నప్పుడు ఎంతటి వారైనా వారి దగ్గర తలదించవలసిందే. ఇప్పుడు అతను వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుందామని ఎక్కడ అరణ్యంలో ఎక్కడో అడవిలో గొర్రెలు మేపుకుంటున్న దావీదు రావటానికి సమయం పడుతుంది. తీసుకురాగానే అతన్ని చూడగానే దేవుడు అంటాడు, ఇతనినే నేను ఎన్నుకున్నాను. హల్లెలూయా అనగానే వెంటనే నువ్వు లేచి నిలబడి, చూడండి, దావీదు రాగానే సమూయేలుని లేచి నిలబడమంటున్నాడు దేవుడు. ఆ మాట కూడా ఇక్కడ ఉంది చూడండి, నేను ఆ మాట చదువుతాను. పన్నెండో వచనం, అతడు వారిని పిలిపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు సుందరుడై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వారిని అభిషేకించమని యెహోవా సెలవీయగా. హల్లెలూయా. కూర్చున్నావు నువ్వు, ఇదిగో వచ్చాడు, నేను ఎన్నుకున్న వ్యక్తి ఇతనే, నువ్వు లే, నువ్వు లేచి అతన్ని అభిషేకించు అనగానే దావీదు రాగానే సమూయేలు లేచి నిలబడ్డాడు. ఎంత గొప్ప విషయమో చూడండి. ఒక వ్యక్తి దేవుని మాటకి లోబడితే, దైవ చిత్తాన్ని నెరవేరిస్తే, దేవుని ఉద్దేశంలో నెరవేర్చుకుంటూ దైవ చిత్తంలో ఆ మాట ప్రకారం వాక్యానుసారంగా జీవిస్తే ఆ వ్యక్తిని రాజుల దగ్గర, అధికారుల దగ్గర నిలబెట్టి ఆ వ్యక్తి వచ్చేటప్పుడు వారందరూ ఎవరైతే ఉన్నతమైన స్థానంలో ఉన్నారో, ఎవరికి ఏ మనిషి భయపడుతున్నారో అలాంటి వారి ఎదుట ఘనపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఈయన ఈ యొక్క సమూయేలు వస్తూ ఉన్న సమయంలో అందరూ సమాధానంగా వస్తున్నావా, సమాధానంగా వస్తున్నావా. యెషయా ఇంటికి వెళ్ళాడు, యెషయా పిల్లలందరినీ శుద్ధి చేశాడు. కానీ అరణ్యంలోంచి వచ్చిన సమూయేలును చూడగానే దేవుడు అంటాడు, ఇతడే నేను ఎన్నుకున్నాను, లేచి అతన్ని అభిషేకించనగానే వెంటనే తైలపు కొమ్ములో నూనె వేసి అతన్ని అభిషేకించారు. మీరు చదవండి పదహారో అధ్యాయం అంతా కూడా. దేవుని వాక్యం ఎంతో చక్కగా ఉంటుంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నామంటే, మరలా మరొకసారి ఏడో వచనాన్ని చూస్తాను, చదువుతాను. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగూ సెలవిచ్చాడు, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టి వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపము లక్ష్య పెట్టెదరు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. హల్లెలూయా. మనుషులు మనిషికున్న అందాన్ని పెట్టి, శౌర్యాన్ని పెట్టి, బలాన్ని పెట్టి, పేరుని పెట్టి, ప్రఖ్యాతిని పెట్టి, ధనాన్ని పెట్టి, వారికున్న ఆ యొక్క ఉద్యోగాన్ని పెట్టి, వ్యాపారాన్ని పెట్టి మనిషి ఒక వ్యక్తిని లక్ష్య పెడతారు. హల్లెలూయా. కానీ దేవుడు మనుషులు లక్ష్య పెట్టి వాటిని దేవుడు త్రోసివేస్తాడు. దేవుడు లక్ష్య పెట్టడు. మనిషి పై రూపంతో దేవునికి పని లేదు. నేను అందంగా లేదు, నేను నల్లగా ఉన్నాను, లేకపోతే ఇంకా పొట్టిగా ఉన్నాను, లావుగా ఉన్నాను, ఇంకా నాకు సరిగ్గా మాట్లాడడం, చాతుర్యంగా మాట్లాడడం రాదు, నేను ఎలా దేవుని సువార్తను ప్రకటించగలను, నేను ఎలా దేవుని కొరకు వాడబడగలను, నేను ఎవరి దగ్గరికైనా వెళ్తే అందరూ నన్ను చూడగానే నవ్వుతారు అని బాధపడుతున్న వంటి వారితో ఈ దినాన దేవుడి వాక్యంతో మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. మనుషులు లక్ష్య పెట్టే వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. మనుషులు పై రూపాన్ని చూస్తాడు, కానీ దేవుడి నీ హృదయాన్ని చూస్తాడు. ఎలియాబు ఎంతో ఎత్తు, లావు, మనిషి చూడడానికి ఎంతో చక్కగా, టీవీగా, ఎంతో అతని భుజాలు అవి కూడా చాలా ఎత్తుగా ఉండి ఎంతో హుందాగా కనబడతా ఉన్నాడు. కానీ దేవుడు అతని లక్ష్య పెట్టలేదు. మనుషుల యొక్క పై రూపం అంతా కూడా ఇతడు సరిపోతాడు అన్నట్టుగా సమూయేలుకి అనిపించింది, ప్రవక్త అయిన సమూయేలుకి. అందుకే వెంటనే దేవుడు అంటున్నాడు, మనుషులు లక్ష్య పెట్టేదాన్ని నేను లక్ష్య పెట్టను. మనుషులు పై రూపాన్ని చూస్తారు, నేను నీ హృదయాన్ని చూస్తున్నాను, హృదయ అంతరంగాన్ని చూసేవాడిని నేను అని సమూయేలుతో చెప్పారు. ఎప్పుడైతే సమూయేలుతో చెప్పాడు, ఎప్పుడైతే దావీదు వచ్చాడో వెంటనే సమూయేలు లేచి నిలబడి, సమూయేలు లేచి నిలబడిన తర్వాత యెషయా నిలబడ్డండి. యెషయా నిలబడిన తర్వాత తన కుమారులు నిలబడరా? దావీదికి ఎంత ఘనత తన ఇంట్లో. నువ్వు వెళ్ళి గొర్రెలు కాచుకోరా, నువ్వు వెళ్ళరా గొర్రెలు కాచుకో, నీకెందుకు ఇక్కడ ఇంకేం పని, మేమైతే రాజ్య ఉద్యోగంలో, మేమైతే ఆ యొక్క సైనికులుగా పనిచేస్తున్నాం రాజుగారి యొక్క ఆస్థానంలో, నువ్వేంటి, నువ్వు దేనికి పనికొస్తావు అని త్రోసిపుచ్చేశారు. అందుకే అక్కడ ఉంటది, వారి అన్నల ఎదుట అతనిని అభిషేకించెను. హల్లెలూయా. అన్నదమ్ములు ఎన్ని మాటలని ఉంటారు, దేనికి పనికిరావు, చేతకాని వాడివి, నీకు చేతనే అవ్వదని ఎన్ని మాటలు ఉంటారు. కానీ ఆ చేత కాని వాడిని అన్నదమ్ములు, తండ్రి అందరూ అన్నా ఆ చేత కాని వాడిని ప్రజలందరినీ ఏలే మహారాజుగా దేవుడు దీవించాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు అలా దీవించాడు అంటే అతని హృదయాన్ని దేవునికి ఇచ్చేసాడు. హృదయం అంతా కూడా దేవుని శక్తితో నింపేసుకున్నాడు, దైవత్వంతో, దేవునితో అతడు, అతనితో దేవుడు హృదయాలు కలిసిపోయాయి. దావీదు నా హృదయానుసారి అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు.
అంతగా తన హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నాడు కనుకే అతని హృదయాన్ని చూసి అట్టడుగునున్న అతన్ని తీసుకువెళ్ళి సింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అందుకే మనుషులు నన్ను నిందిస్తారేమో, అవమానపరుస్తారేమో, నా రూపం బాగాలేదు, నా రంగు బాగలేదు, నా యొక్క ఆ శరీర ఆకృతి బాగలేదు, నేను ఎలా దేవుని పని చేయగలను, నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిలబడి మాట్లాడితే వాళ్ళు నన్ను ఎంతో హేళన చేస్తారు అని ఏ ఒక్కరు కూడా అనుకోకున్నా దేవుడు ఇక్కడ ఈ మాటలను ఇందులో రాయించారు. హల్లెలూయా. అందుకే నీ హృదయాన్ని దేవుడికి ఇచ్చేసి నీ హృదయం అంతా కూడా దేవుని నింపేసుకున్నావు అనుకో, ప్రభువుని నింపేసుకున్నావు అనుకో, దేవుడు నిన్ను అంచెలంచెలుగా ఎదిగిస్తాడు. ఆయన ఒకేసారి తీసుకొచ్చి అది ఎదిగించాడు. అభిషేకం చేసిన వెంటనే రాజు అయిపోలేదు, అంచెలంచెలుగా అంచెలంచెలుగా. ఒక తల్లి గర్భంలో ఒక బిడ్డ, ఒక పిండం బిడ్డగా మారాలి అంటే తొమ్మిది నెలల సమయం పడుతుంది. ఆ కార్యము జరగాలి అంటే ఆమె ప్రెగ్నెంట్ అయిన వెంటనే బిడ్డని కనేదు ఎవరైనా, ఇది సృష్టి ధర్మం ఇది. ఆ బిడ్డ తయారవటానికి తొమ్మిది నెలల సమయం పడుతుంది. తొమ్మిది నెలలు దాటిన తర్వాత ఆ బిడ్డకి అవయవాలన్నీ కూడా వస్తాయి, రూపం వస్తుంది. అప్పుడు ఆ బిడ్డ బయటకు వస్తుంది తల్లి గర్భంలోంచి. అంటే ప్రతి దానికి సమయం కలదని బైబిల్ ఎందుకు చెప్తుందంటే, ప్రతి విషయానికి ఏదైనా జరగాలంటే ఇప్పుడు ఆ బిడ్డ ఆ ప్రెగ్నెంట్ అయిన వెంటనే బిడ్డగా మారాలంటే తొమ్మిది నెలల సమయం పడుతుంది. ఇప్పుడు రాజుగా అభిషేకించిన ఇతనిని తైలాభిషేకం అదే అభిషేకించిన ఈ యొక్క దావీదుని రాజుగా మారడానికి మధ్యలో కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా సరిచేసుకు రావాలి. అవన్నీ కూడా ఎవరితో ఏ సమయంలో ఎక్కడ మాట్లాడాలో అక్కడ దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడితేనే కానీ అతడు రాజుగా మారడు. హల్లెలూయా. నీ విషయంలో కూడా దేవుడు నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలి అంటే నీ హృదయాన్నంతా దేవునికి ఇచ్చేసిన తర్వాత, ఈ రోజు నా హృదయాన్నంతా దేవుడికి ఇచ్చేసాను, నా హృదయం నిండా దేవుడు నింపేస్తున్నాను, రేపు నాకు కార్యం అవ్వాలంటే అలా జరగదు. నువ్వు దినదినము దేవునికి నీ హృదయాన్ని అప్పగించి ప్రార్థన చేస్తూ దేవుడు కార్యం జరిగించే వరకు కూడా నువ్వు వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. సమూయేలు వంటి వ్యక్తే దావీదు కొరకు ఎదురు చూసేలాగా దేవుడు కూర్చోబెట్టాడు. అక్కడ కూర్చోవటమే కాదు, అతని రాగానే నేను ఇతన్నే ఎన్నుకున్నాను, లే నువ్వు ఇంకా కూర్చొని ఉంటావే, నీ తైలపు కొమ్ముని తీసుకొని అతన్ని అభిషేకించు అని సమూయేలుతో దేవుడు మాట్లాడగానే దేవుని మాటలు పట్టుకొని అతను లేచి నిలబడి ఆ అభిషేకాన్ని అభిషేకించాడు. అన్నదమ్ములకి ఆశ్చర్యం, తండ్రికి ఆశ్చర్యం, దేవుడు వీడిని ఎన్నుకున్నాడేంటి అంటే వారికి ఎవ్వరికీ తెలియని ఒక రహస్యము దావీదు హృదయంలో ఉంది. హల్లెలూయా. మనుషులు అతని పైరూపాన్ని చూశారు, దేవుడు అతని హృదయాన్ని చూశాడు. హృదయంలో దేవుడు ఉన్నాడు. అతని హృదయంలో అందుకే గొర్రెలు కాచుకుని అప్పగించిన గొర్రెలను దేవునికి అప్పగించి దేవుని ఆరాధించేవాడు ఆరాధికుడు. ఆ ఆరాధనకి తన్మయం చెందిన దేవుడు, నన్ను గణపరచువారని నేను గణపరుస్తానని మాట ఇచ్చిన దేవుడు అట్టడుగునున్న దావీదుని తీసుకెళ్లి మహారాజుగా చేసి అతన్ని గణపరిచాడు. అందుకే మన ప్రతి విషయంలో మన హృదయాన్ని దేవునికి ఇచ్చి దేవుని సన్నిధిలో మన హృదయం కుమ్మరించుకొని మన హృదయం నిండా ప్రభువుని నింపుకుంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను తీసుకుని వెళ్తాడు. అలాగని రాజుని చేసేసినట్లుగా నన్ను ప్రధానమంత్రినో ముఖ్యమంత్రినో చేసేస్తానంటే కాదు. నీకున్న పరిస్థితిని బట్టి, నేటి దినాలను బట్టి, నీకున్న పరిస్థితిని బట్టి నిన్ను భౌతికంగా ఆశీర్వదిస్తారు, ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థానంలోనికి తీసుకెళ్తారు, నిన్ను జ్ఞానంతో నింపుతారు, నీ నోటిలో వాక్శక్తిని పెడతారు. వాక్ చాతుర్యం కాదు, వాక్ శక్తి. ఎందుకంటే శిష్యులందరూ కూడా మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు అగ్ని వంటి నాలుకలు వచ్చి విభజించబడి వారిని నింపిన తరువాత వారికి దేవుడు వాక్ శక్తినిచ్చాడట. అందుకే జ్ఞానం లేని వంటి వారు వెర్రివారైనప్పటికీ కూడా వారు దేవుని వాక్యాన్ని, గ్రంథాన్ని వారు బహు బలముగా ప్రకటించగలిగారు. హల్లెలూయా. వాక్ శక్తితో నింపుతారు. వాక్ చాతుర్యంతో నువ్వు పది మాటలు వంద మాటలు చెప్పు, బైబిల్ గ్రంథం అంతా కూడా నువ్వు విడదీసి చెప్పు, అది ఎవరికి కూడా తాకదు, ఎవరి హృదయం కూడా తెరవబడదు. వాక్ శక్తితో నువ్వు ఒక మాట చెప్పు, అది హృదయంలోనికి దూసుకుని వెళ్ళిపోతుంది. లూదియ హృదయం తెరవబడినట్టు ప్రజల హృదయాలు తెరవబడతాయి, దేవుని కార్యాలు జరుగుతాయి. ఆయన నిన్ను తన వాక్ శక్తితో నింపుతాడు. ఆ వాక్ శక్తిని నీవు నీ స్వార్థానికి వాడుకోకూడదు. హల్లెలూయా. అది దేవుడిచ్చింది, దేవుని కొరకు మాత్రమే వాడాలి. నీ వారిని ఒకలాగా, బయటి వారిని ఒకలాగా, నిన్ను నీవే ఒకలాగా, నీ తోటి సేవకుడు లేకపోతే నీ తోటి పని పనివాడో లేకపోతే నీ సహోదరియో నీ యొక్క సంఘంలో వ్యక్తో నీ యొక్క స్నేహితులో వారిని ఒకలాగా చూడకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మనకు ఆజ్ఞ ఇచ్చారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమ విషయంలో ఎక్కడ ఎవరిని కించపరచకూడదు, చిన్న చూపు చూడకూడదు. దేవుడిచ్చిన వాక్శక్తిని దేవుని కొరకు మాత్రమే వాడాలి. నాకు వాక్శక్తి ఉంది కదా, వాక్శక్తితో వీళ్ళని నేను శపించేస్తానని నీ మీదకి ఎవరైనా కక్ష కట్టి పగపెట్టి ఏదైనా వచ్చారనుకో, నువ్వంటే ఇష్టం లేక వారిని శపితభరితమైన మాటలు నీ నోటంట రాకూడదు. వారిని దీవించాలి, వారిని ప్రేమించాలి. హల్లెలూయా. అప్పుడు నీ పక్షాన ఆయన నిలబడి ఆయన యుద్ధం చేస్తారు, అది వేరే విషయం. కనుక దేవుడు వాక్శక్తితో నింపే దేవుడు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేది. నీ హృదయాన్ని ఆయన చూస్తున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు నీ హృదయాన్ని అడుగుతున్నాడు, ఇస్తావా యేసయ్యకు నీ హృదయాన్ని?
యేసయ్యని నీ హృదయంలో నింపుకుంటావా? నువ్వు ఇప్పుడే దేవునికి ప్రార్థన చేసి, ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చెయ్యి. నీ హృదయాన్ని ప్రభు దగ్గర పెట్టు. నీ హృదయం అంతా కూడా యేసయ్యని నింపుకో. నీ జీవిత విధానంలో నువ్వు మార్పుని చూడకపోతే నన్ను అడుగు. ఫోన్ చేసి అడగండి, ఏంటి ఎలా చెప్పారు, ఏంటి ఇది జరగలేదని. ఎందుకంటే దానికి సాదృశ్యం నేనే, మాటలే రావు నాకు. ఈరోజు దేవుని వాక్యాన్ని ఇలా ప్రకటిస్తున్నాము అంటే అది వాక్శక్తి ప్రభువారు ఇచ్చినది. అది ఆయన నన్ను ప్రేమించి, హల్లెలూయా, నన్ను ప్రేమించిన దేవుడు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. నీవు ఆయనకి కుమారుడు, కుమార్తెవే. కనుక నన్ను ఎలాగ కుమార్తెగా ఆయన స్వీకరించారో నిన్ను కూడా అలా కుమారుడుగా కుమార్తెగా ఆయన స్వీకరిస్తున్నాడు. కనుక నిన్ను తన వాక్శక్తితో నింపుతాడు. బైబిల్ గ్రంథానికి యేసుక్రీస్తు ప్రభు వారు పరిమితము కాదు. నేటి దినాల్లో ఉన్న సమాజంలో ఉన్న దేవుని ప్రజలతో ఆయన మాట్లాడే దేవుడు, తన వాక్శక్తిని రిలీజ్ చేసిన వంటి వాడు. వాళ్ళకి వాక్శక్తిని నింపి ఆ వాక్శక్తితో ఆయన కార్యాలు జరిగించిన వంటి వాడు. ఆధ్యాత్మిక భౌతికమైన రెండూ చేస్తాడు. ఓన్లీ భౌతికమైన కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోయేవాడు కాదు. భౌతికమైన కార్యం జరిగిందా నువ్వు ఆధ్యాత్మికతనంలో ఎదగాలి. హల్లెలూయా. వాక్యం ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అనేక అంశాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరొకసారి ఈ వాక్యం మీద మరలా మనం ధ్యానిద్దాం. ఇప్పుడు ఈ వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నది ఏంటంటే, మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ దేవుడు హృదయాన్ని చూసే దేవుడు. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ హృదయాన్ని ఏసైకి ఏసయ్యా, నేను నీ హృదయం నిండా నింపుకో. నాకు మాటలు రావు, నాకు జ్ఞానం లేదు, నాకు శక్తి లేదు, నాకు సరైన రూపం లేదు, నాకు సరైన రంగు లేదు, నాకు సరైన చదువు లేదు. అవన్నీ దేవుడికి అక్కర్లేదు. హల్లెలూయా. దావీదు ఏం చదువుకున్నాడండి? దావీదు చదువుకున్నాడు బైబిల్లో ఉందా? గొర్రెలు కాచుకున్నాడని ఉంది. మరి మహారాజు అయ్యాడంటే అంత జ్ఞానం, అంత నైపుణ్యత, యుద్ధ నైపుణ్యత అతను ఎలా నేర్చుకున్నాడు? పదివేల మందితో ఒక్కడే యుద్ధం చేశాడట, వాక్యంలో ఉంది. ఆ యుద్ధం యొక్క నైపుణ్యత అతనికి ఎలా వచ్చింది? దేవుడు తన శక్తితో నింపాడు ఆయన అతన్ని. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉన్నాడు. దావీదు ఆరాధించిన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నీ కొరకు ఆయన సిలువలో మరణించి తన రక్తాన్ని కార్చి నీ కొరకు తన ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి సమాధిలో ఉండిపోలేదు కానీ మూడవ దినాన పునరుద్ధానుడై సజీవుడిగా లేచి నీ కొరకు తండ్రి కుడిపార్శ్వమున ఆయన విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. నా కుమారుడు, నా కుమార్తె విసిగిపోయారు, అన్ని విషయాల్లో వేసారిపోయారు, వారు కన్నీరు కారుస్తున్నారు. ప్రభువా, వారి పక్షాన నిలబడు, వారి హృదయాలు తెరవండి అని దేవునికి విజ్ఞాపన చేస్తూ, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయం నాకు ఇమ్ము, నీ హృదయంలో నేను నివాసము చేసి నిన్ను నేను హెచ్చిస్తాను.
అని ఆయన నీ కొరకు వెయిట్ చేస్తా ఉన్నాడు, ఎదురు చూస్తా ఉన్నాడు. నీవు యేసయ్య కొరకు ఎదురు చూసి ప్రభు చిత్తాన్ని వాక్యానుసారంగా ప్రభు చిత్తాన్ని నువ్వు నెరవేరిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను వాక్శక్తితో నింపి అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. కనుక అలా చేసి నీ హృదయంలో దేవుని నింపుకొని దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. నిజమే తండ్రి నాయన, మనుషులు నాయన ఎత్తుని, రూపాన్ని, పై రూపాన్ని చూస్తారు ప్రభా. కానీ నువ్వు పై రూపాన్ని, మనిషి పై రూపాన్ని చూసే దేవుడు కాదు నాయన, హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు ప్రభా తండ్రి. మా హృదయాలు ప్రభువా అయా మమ్మల్ని చూడలేదు కానీ మా హృదయాలను చూస్తున్న దేవా, మా హృదయంలో మీరు నివాసము చేయండి నాయన. మా హృదయాలు మీ పాదాల చెంత పెడుతున్నాం ప్రభా తండ్రి నాయన. మా హృదయంలోనికి మీరు రండి నాయన ప్రభా. నీ చిత్తమే మా జీవితాల్లో జరిగించండి ప్రభా తండ్రి. దేవా, నీ వాక్ శక్తితో నింపుతానని మాట్లాడిన దేవుడా, నీ వాక్ శక్తితో నింపి ప్రభా తండ్రి నాయన. అయా అయా ప్రభా, నీ యొక్క చిత్తాన్ని, మీ యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేవారుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.